మేడిగడ్డ టెంపరరీ రిపేర్లు. ఈ మేడిగడ్డ టెంపరరీ రిపేర్ ఏదైతే ఉందో ఆ 2 నెలల 3 నెలల కింద చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పొలాలు ఎండిపోయేది కాదు. తెలంగాణ రాష్ట్ర రైతాంగం నీళ్లు లేకుండా బోర్ల మన ట్యాంకర్లతో నీళ్ళు తీసుకొచ్చుకొని పొలాలలో పోసుకోవడము, ఎండిపోయిన పొలాలు, తగలబెట్టిన పొలాలు చాలా ఉన్నాయి కదా. అవన్నిటికీ కారణం అంటే ముఖ్యంగా మనకు అర్థమవుతుంది కదా ప్రజలారా, ఒక్కసారి ఈ సిచ్యువేషన్ మీరు అర్థం చేసుకోవాలి. దీనికి కారణం అవ్వాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇవాళ రిపేర్ చేయడానికి సహకరించినటువంటి ఈ మేడిగడ్డ ప్రాజెక్టు, మరి ఈ మేడిగడ్డ మరి 2 నెలల కింద 3 నెలల కింద రిపేర్ చేయడానికి ఎందుకు సహకరించలేదు అంటే అప్పుడు కూడా రిపేర్ చేయొచ్చు. దీన్ని బట్టి రైతాంగాన్ని మొత్తం మీద దివాలు తీయాలి, వాళ్ళకు బోనస్ ఇవ్వాలి, రైతు బంధు ఇవ్వాలి, వడ్లు కొనాలి, ఇవన్నీ మనతోని కాదు, సర్కార్ దగ్గర డబ్బులు లేవు అనేటువంటి ఆలోచనతోని ఎండబెట్టినటువంటి పరిస్థితి. ఇక మీకు పూర్తిగా అర్థమైపోవాలి. ఈ సిచ్యువేషన్ బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఈ పరిస్థితులను బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇక మేడిగడ్డకు టెంపరరీ రిపేర్లు ఇవాళ సర్కారు ఆదేశాలు జారీ చేసిందట రిపేర్ చేయమని. ఇవాళనేమో రిపేర్కు పనిచేస్తున్నటువంటి మేడిగడ్డ మరి 2-3 నెలల కింద ఎందుకు రిపేర్కు పనిచేయలేదు అంటే ఇది ఒక నాటకమా కాకపోతే ఇది నాటకమా కాదా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి రైతాంగంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలతోని ప్రతి విషయంలో కూడా నాటకాలు ఆడుతున్నటువంటి సంఘటన. ఇక గతంలో కేసీఆర్ నిర్మించింది కదా మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు, దాన్ని ఫోకస్ దాని ఆధారంగా తీసుకొని దాని మీద దుమ్మెత్తి పోసేటువంటి ప్రయత్నాల కోసమే ఇన్ని రోజులు 3 నెలల కాల వ్యవధిలో మేడిగడ్డ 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 అంటూ దాని మీద వార్తలు రాయడం, దాని గురించి ప్రతిరోజు మాట్లాడడం, ఇగో ఇట్లాంటి ఒక వార్త పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఈ సిచ్యువేషన్ బట్టి చూస్తేనే మీకు అర్థమైపోవాలి టోటల్గా. ఇక కుంగిన బ్లాక్ చుట్టూ షీట్ ఫైల్స్ చేయాలని సర్కార్ నిర్ణయం తీసుకుందట. గీ కుంగిన బ్లాక్ చుట్టూ షీట్ పైల్స్ వేయాలని సర్కారు నిర్ణయం తీసుకుంది, ఇవాళ తీసుకుంది. మరి గతంలోనే తీసుకుంటే అయిపోద్ది కదా సర్కారు. రేవంత్ రెడ్డి మేము నిన్ను అడుగుతున్నాము, ఇవాళ రైతులు మొత్తం పంటలన్నీ ఎండబెట్టుకొని పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఇవాళ రిపేర్ చేయడానికి ముందుకు వచ్చినావు, ఇన్ని రోజులు ఏం చేయబోయినావు? రైతులను సర్వనాశనం చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నావు కదా నువ్వు. ఇక జూన్ 15 కల్లా వర్క్ కంప్లీట్ చేయాలని కాంట్రాక్టు సంస్థకు ఆదేశమట. జూన్ 15 కల్లా, 14న రిజల్ట్ రాబోతుంది, 15వ తారీఖు కల్లా ఇది మొత్తం మీద కంప్లీట్ చేయాలి. ఎంపీ పార్లమెంట్ ఎన్నికలు 14వ తారీఖున రిజల్ట్ వస్తాయి కదా, 15వ తారీఖు కల్లా పూర్తి చేయాలని చెప్తుండు. ఇక ఇంకొకటి, పనులు ప్రారంభించేందుకు L&T ఏర్పాటు చేస్తుంది, 200 కోట్లకు పైగా ఖర్చు అవుతుందని అంచనా. దీనికి 200 కోట్లకు పైననే ఖర్చు అవుతుందట. ఎంత ఖర్చు అయినా కానీ ఈ పని ఏదో 2 నెలల 3 నెలల కింద చేస్తే లుల్లిపోయేది. ఇవాళ నాటకాల ప్రభుత్వం నాటకాలు ఆడుతున్నట్టుగా లేకపోతే ఇంకే రకంగా ఉంది. రేవంత్ రెడ్డి రైతుల మీద ఇటు బీఆర్ఎస్ సర్కారు మీద కసిగట్టి, గతంలో బీఆర్ఎస్ సర్కారు ఈ రెండింటి మీద పగబట్టినటువంటి రేవంత్ రెడ్డి, ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు ఒక్కసారి ఈ రేవంత్ రెడ్డిని ఇప్పుడు పార్లమెంట్లో మళ్ళీ మేము 14 సీట్లు కొడతాం, 15 సీట్లు కొడదామని ఆలోచనతోని అటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతుండు. ఇక అదేందో పంచతంత్ర గ్యారెంటీలు పట్టుకొచ్చిండు. మరి ఆ పంచతంత్ర గ్యారెంటీలను బట్టి మీరు ఓట్లు వేస్తారా, మరి ఓట్లు కాకుండా వాళ్ళకు తూట్లు పడుస్తారో మీరే నిర్ణయించుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడతాయా లేకపోతే తూట్లు పడతాయా, ఇదే మీరు పూర్తిగా వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ ఏందయ్యా? ఇప్పుడు రేవంత్ మొత్తం తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మొత్తం నాశనం పట్టించిండు, భ్రష్టు పట్టించిండు. 3 నెలల కోలే, 3 నెలల కాల వ్యవధిలో భ్రష్టు పట్టించి ఇవాళ మేడిగడ్డను రిపేర్ చేయడానికి మళ్ళీ సహకరిస్తామని మొత్తం మీద మేడిగడ్డను రిపేర్ చేయొచ్చని ఇవాళ మాట్లాడుతుండు. మరి 2 నెలల 3 నెలల కింద చేయకపాయే. ఇవాళ రైతులు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి రైతాంగాన్ని మొత్తం భ్రష్టు పట్టించింది కాబట్టి రైతులంతా కలిసి మేడిగడ్డ రేవంత్ రెడ్డికి కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. 15 సీట్లు కావాలట, 15 సీట్లు ఇస్తారా, మరి ఒక్క సీట్ ఇస్తారా, లేకపోతే 2 ఇస్తారా, 3 ఇస్తారా, అది మీరే నిర్ణయించుకోవాలి. ఇక బ్యారేజీ 7వ బ్లాక్ చుట్టూ నిల్వ ఉన్నటువంటి నీటిని మోటార్లతో ఎత్తిపోస్తున్న కాంట్రాక్టు సంస్థ. మొత్తానికి కాంట్రాక్ట్ సంస్థ బ్యారేజీ పిల్లర్ల చుట్టూ ఉన్నటువంటి నీళ్ళని ఎత్తిపోసి దాన్ని ఇక మొత్తం మీద ఆ చుట్టూ షీట్ పైల్స్ మొత్తం చేయబోతారంట. ఇక కుంగిన మేడిగడ్డ బ్యారేజీకి తాత్కాలిక మరమ్మతులు చేపట్టాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్లో ఇక భాగంగా పనులు చేపట్టాలని కాంట్రాక్టు సంస్థ ఎల్&టీకి ఇరిగేషన్ శాఖ ఆదేశాలు ఇచ్చింది. వచ్చే వానాకాలంలో గోదావరికి వరద వస్తే ఇక 5వ బ్లాక్లోని పిల్లర్లు మరింత లోపలికి కుంగకుండా పనులు చేపట్టాలని సూచించింది. ఇందులో భాగంగా ఈ బ్లాక్ చుట్టూ షీట్ పైల్స్ వేయాలని ఆదేశించింది. ఈ పనులను జూన్ 15 కల్లా కంప్లీట్ చేయాలని గడువు విధించింది. ఇక ప్రభుత్వ ఆదేశాల మేరకు మేడిగడ్డ బ్యారేజీ దగ్గర తాత్కాలిక మరమ్మతులు చేపట్టేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తుందట. మొత్తం మీద గీ అమ్మ ఎక్కడిదక్కడ పోయిన తర్వాత గియ్యాల మేడిగడ్డను మళ్ళీ తాత్కాలికంగా రిపేర్ చేయడానికి ముందుకు వచ్చిన రేవంత్ రెడ్డి, నువ్వు ఆడుతున్న నాటకాలు ప్రజలు మంచిగానే గుర్తుపెట్టుకుంటున్నారు. ఇక ఈ పనులకు 200 కోట్లకు పైగా ఖర్చు అవుతుందని అంచనా. ఇక ఇరిగేషన్, ఇక కుంగిన పిల్లర్లకు ప్రమాదం లేకుండా ఇరిగేషన్ ఏఈఎన్సీ జనరల్ ఇక అనిల్ కుమార్ నేతృత్వంలో ఈ నెల 11న హైదరాబాద్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై ఈ మీటింగ్ జరిగింది. ఇక మేడిగడ్డ బ్యారేజీకి ఇక చేపట్టాల్సినటువంటి తాత్కాలిక రిపేర్లపైన ఇందులో చర్చించారు. ఇక కుంగిన 7వ బ్లాకు చుట్టూరా అప్ స్ట్రీమ్తో ఇక సుమారు 220 మీటర్ల దూరం షీట్ పైల్స్ వేయాలని కూడా కాంట్రాక్టు సంస్థను ఈఎన్సీ ఆదేశించారు. దీనివల్ల బ్యారేజీలో వాటర్ స్టోరేజ్ చేసినటువంటి కుంగిన పిల్లర్లకు ఎలాంటి ప్రమాదం ఉండదని ఇక మొత్తానికి సూచించారు. ఇక ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్లో భాగంగా ఈ పనులు చేపట్టాలని కోరారు. ఈ పనులు చేయడానికి 200 కోట్లకు పైగా ఖర్చు అవుతుందని అంచనా వేసినట్టు ఎల్అండ్టీ ఇప్పటికే చేసినటువంటి పనులకు సంబంధించి 300 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు ఉన్నాయని కూడా వాటిని క్లియర్ చేయాలని కోరినట్టు కూడా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి అలా సమావేశం నిర్వహించి మొత్తం మీద రిపేర్ చేయడానికి ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఏర్పాటు చేస్తున్నామంటే ఇది పని మీరు రైతులు మంచిగా గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి చేసినటువంటి మనకు ఘనకార్యం ఏంటంటే ఇగో ఇదే ఘనకార్యం. మొత్తం మీద కాలాన్ని మభ్యపరిచిండు, మొత్తం మీద కాలం నడిపించిండు. 3 నెలల కాలము మాటలతోనే నడిపించిండు ఆ ముఖ్యమంత్రి. ఇక మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణంలో ప్లానింగ్, డిజైన్, క్వాలిటీ ఇక ఏది సక్కగా లేదని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇక నిర్ధారించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యంతర రిపోర్టు అందజేసింది. ఇక పోయినేడాది అక్టోబరు 22 నుంచి 24 వరకు ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ఎన్డీఎస్ఏ నిపుణుల బృందం రాష్ట్రంలో పర్యటించింది. ఇక కమిటీ చైర్మన్ అనిల్ ఇక జైన్ నేతృత్వంలో ఇక బ్యారేజీని పరిశీలించి ఇరిగేషన్ ఇంజనీర్లతో ఇక 2 రోజులు సమీక్ష నిర్వహించింది. పర్యటన ముగిసినటువంటి 10 రోజుల తర్వాత మొత్తానికి మధ్యంతర రిపోర్టు ఇచ్చింది. కుంగిన 7వ బ్లాక్లోని 11 పిల్లర్లను ఇక పునాదితో సహా తొలగించాలని అందులో స్పష్టం చేసింది. ఆ తర్వాత ఈ ఏడాది ఫిబ్రవరి 19న State Dam Safety Authority technical team ఇక బ్యారేజీని పరిశీలించింది. వర్షాకాలంలోపు మేడిగడ్డ బ్యారేజీ నుంచి వాటర్ ఇక ప్రీఫ్లో అయ్యేలా చేయకపోతే 7వ బ్లాకులోని పిల్లర్లు పూర్తిగా కుంగిపోయే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఇంకా చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని ఇక ఎన్డీఎస్ఏ ఎక్స్పర్ట్ కమిటీ మార్చి 7, 8 తేదీల్లో బ్యారేజీని పరిశీలించింది. ఇది ఇంకా ప్రభుత్వానికి రిపోర్టు అందించలేదు. కాగా ఇక ఎస్డిఎస్ఏ సూచనల మేరకు ఫ్రీ ఫ్లో జరిగేలా ఇక ప్రస్తుతం పనులు చేస్తామని కాళేశ్వరం ఇంజనీర్లు అంటున్నారు. ఇక ఆపై పిల్లర్లు మరింత కుంగకుండా ఉంటే కొద్దిపాటి పిల్లర్లను, కొద్దిపాటి నీళ్లను కూడా నిల్వ చేసి లిఫ్ట్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నట్టు పేర్కొన్నారు. ఇగో ఈ రకంగా మొత్తం మీద రిపేర్ చేయడానికి ఇవాళ పూనుకున్నారయ్యా మేడిగడ్డలో ఉన్నటువంటి బ్లాక్లను. ఇక కుంగిన బ్లాక్ చుట్టూ షీట్ పైల్స్ వేయిస్తాం. మరి గీ షీట్ పైల్స్, గీ కథలు 2-3 నెలల కింద చేస్తే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నీకు దండం పెట్టి నీ ఫోటోకు పూజ చేసి నిన్ను బ్రహ్మాండ సత్కరించేటోళ్ళు కదా. వాళ్ళ రైతులు ఆత్మహత్యలు చేసుకొని, పొలాలు ఎండబెట్టుకొని, నీళ్లు లేక అన్ని చోట్ల ఆగమైపోయిన తర్వాత ఇవాళ రిపేర్ చేయడానికి ముందుకు వచ్చినావు. ఎంత మంచి మహానుభావునివయ్యా నువ్వు. వచ్చే వానాకాలంలో మేడిగడ్డ బ్యారేజీలో నీళ్లు స్టోరేజీ చేసేందుకు వీలుగా టెంపరరీ ఇక రిపేర్లు చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో భాగంగా కుంగిన 7వ బ్లాక్ చుట్టూ షీట్స్ పైల్స్ ఇక వేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ పనులు చేపట్టేలా చర్యలు తీసుకుంటున్నామంటూ ఇక గడువులోపుగా పనులు పూర్తి చేస్తామని తిరుపతిరావు, ఇరిగేషన్ ఈఈ, భూపాలపల్లి జిల్లా. మొత్తం మీదుగా వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు దొంగ మాటలు. రేవంత్ రెడ్డి మొత్తం మోసము, దొంగ, దగ, ఇవన్నీ అన్ని టోటల్ అయిన దగ్గరనే ఉంటాయి.